కేదార్నాథ్లో భయంకరమైన వరద నుండి తన భక్తులను రక్షించడానికి మహాదేవుడే స్వయంగా వచ్చాడు. ముప్పై ఒకటి జులై రెండు వేల ఇరవై నాలుగున కేదార్నాథ్లో మేఘాలు విపరీతంగా కమ్మాయి. అక్కడ సంభవించిన భయంకరమైన విషాదంలో నాలుగు వేల మంది జీవితాలు ప్రమాదంలో పడ్డాయి. అప్పుడసలు మహాదేవుడు వారిని ఎలా రక్షించాడు? అసలు ఎలాంటి అద్భుతం చేశాడు? ఈరోజు ఈ వీడియోలో మేం మీకు ఈ అద్భుతం గురించి చెప్పబోతున్నాం. ఇది ఒక భక్తుడికి భగవంతునిపై ఉన్న గాఢమైన విశ్వాసం ఎలా ఉంటుందో చూపించే కథ. దేవుడు ప్రతి పరిస్థితిలో ఖచ్చితంగా సహాయం చేస్తాడు అనడానికి ఈ సంఘటనే ఒక ఉదాహరణ. బాబా కేదార్నాథ్కి మీరు నిజమైన భక్తులైతే ఈ వీడియోను లైక్ చేయండి. కేదార్నాథ్ జ్యోతిర్లింగం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. కేదార్నాథ్కి ప్రయాణం ఎంతో కష్టమైన ప్రక్రియ. ఇంత కఠినమైన ప్రయాణం చేశాక ఆ భక్తుడు తన ప్రియమైన దేవుణ్ణి చూసినప్పుడు పొందే ఆనందం మామూలుగా ఉండదు. అతని జన్మ నిజంగా ధన్యమైనట్టే చెప్పొచ్చు. అతనిలో గర్వం అనేది లేకుండా పోతుంది. కానీ కొన్నిసార్లు ఈ ప్రయాణం భక్తులకు చాలా ప్రమాదకరమైందిగా ఉంటుంది. అది వారి ప్రాణాలకు కూడా ముప్పు కలిగిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు జులైలో ఉత్తరాఖండ్లో భయంకరమైన వర్షం కురిసింది. అయినప్పటికీ కేదార్నాథ్ యాత్రకు ప్రతిరోజు చాలామంది భక్తులొస్తున్నారు. వారిలో ఐదుగురు మిత్రులు సుమిత్ శుక్లా, కృష్ణ పటేల్, మన్ను, చిరాగ్, సచిన్. ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్లో ఉంటారు వీరు. హరిద్వార్, రిషికేశ్లో కొన్ని రోజులు గడిపిన తర్వాత వారు జులై చివరిలో కేదార్నాథ్కు బయలుదేరారు. అయితే ఈ ప్రయాణాన్ని తమ జీవితంలో మరచిపోలేనిదిగా ఉంటుందని వారస్సలనుకోలేదు. ఐదుగురు స్నేహితులు ఒకరికొకరు చాలా సన్నిహితంగా ఉండేవారు. కేదార్నాథ్ యాత్ర చేస్తుండగా ఐదుగురు స్నేహితులు బుధవారం రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతంలో లించోలి సమీపంలోని జంగిల్ ఛతీకి చేరుకున్నారు. అప్పటి వరకు ప్రయాణంలో చిన్నపాటి వర్షం కురిసినా ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో కూడిన ఓ శబ్దం వారందరినీ భయపెట్టింది. భారీ బాంబు పేలినట్టు అందరూ భావించారు. వర్షం ఇంకా భీకరంగా పడుతోంది. గౌరీకుండ్ కేదార్నాథ్లో మేఘాలు కురుస్తూనే ఉన్నాయి. భారీ వర్షాల కారణంగా భీంబలిలోని రెండు వేల ఇరవై ఐదు మీటర్ల మేర ఉన్న దారి మార్గం కొట్టుకుపోయింది. పర్వతాల నుండి పెద్ద పెద్ద రాళ్లు దొర్లుతూ కిందికొచ్చాయి. దీంతో భీంబలి లించోలికి వెళ్లే దారి పూర్తిగా మూసుకుపోయింది. ఆ తర్వాత భారీ వర్షాల కారణంగా కేదార్నాథ్ యాత్ర మార్గంలో ముప్పై మీటర్ల ఎత్తుకు మందాకినీ నది ప్రవహించడం మొదలుపెట్టింది.
సుమిత్ శుక్లా, కృష్ణ పటేల్, మన్ను, చిరాగ్, సచిన్ చాలా ఉద్వేగానికి లోనయ్యారు. ఈ భారీ వర్షం కారణంగా కేదార్నాథ్ యాత్ర కూడా నిలిచిపోయింది. ఆ ఐదుగురు స్నేహితులు ఒకచోట ఒకరి చేతులొకరు పట్టుకుని నిలబడ్డారు. అందులో కొంతమంది సాధారణ ప్రయాణికులు, కొంతమంది డోలీలు మోసుకెళ్లే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ కాలక్రమేణా వర్ష ప్రవాహం చాలా వేగంగా పెరిగింది. భారీ వర్షాల కారణంగా రాంబాడ వద్ద వంతెన కూడా కొట్టుకుపోయిందని వార్తలు విన్నారు. భీంబలి ప్రాంతానికి భీకరమైన నీటి ప్రవాహం రావడంతో ఆ వరద ప్రవాహంలో ఆ ఐదుగురు స్నేహితులు కొట్టుకుపోయారు. కానీ సచిన్ను ఒక డోలీ డ్రైవర్ నీటిలో మునిగిపోకుండా కాపాడాడు. అతను తన నలుగురు స్నేహితులు నీటిలో కొట్టుకుపోయారంటూ వారి కుటుంబ సభ్యులకు, అక్కడి అధికారులకు సమాచారమిచ్చాడు. అయితే అంతకుముందే హెలికాప్టర్లో రెస్క్యూ టీం బయలుదేరింది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు నీటిలో కొట్టుకుపోతున్న వాళ్లను కాపాడడం స్టార్ట్ చేశారు. కొద్దిసేపటికి సర్వీస్ హెలికాప్టర్ భీంబలి ప్రాంతానికి చేరుకుంది. అందులో ప్రయాణికులందరూ ఎక్కారు. అయితే సచిన్ తన స్నేహితులు లేకుండా కూర్చోవడానికి సిద్ధంగా లేడు. తన స్నేహితులను వెతికి వెంట తీసుకెళ్తానని చెప్పాడు. కానీ సైన్యం అతన్ని బలవంతంగా హెలికాప్టర్లో కూర్చోబెట్టింది. ఆ వ్యక్తులందరినీ రక్షించి సురక్షిత ప్రాంతానికి తరలించారు. ఆ తర్వాత సచిన్ తన నలుగురు స్నేహితులను కనుగొనడానికి రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించారు. అయితే ఐదు ఏడు గంటల తర్వాత వాళ్ల జాడ దొరకలేదు. అందరికీ అనుమానం అనిపించింది. ఇంత తీవ్రమైన వరదల కారణంగా వారు బ్రతకడం కష్టం, ఈపాటికే చనిపోయి ఉంటారు అనుకున్నారంతా. అయితే దాన్ని అంగీకరించేందుకు సచిన్ సిద్ధంగా లేడు. ఆ మహాదేవుడిని నమ్ముకున్నాడు. ఇప్పటి వరకు హెలికాప్టర్ కాలినడకన వెళ్లి నిర్వహించిన రెస్క్యూ ఆపరేషన్లో నాలుగు వేల మందికి పైగా భక్తులను సురక్షితంగా రక్షించారు. అయితే సచిన్ స్నేహితుల జాడ మాత్రం ఎక్కడా దొరకలేదు. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఎయిర్ సర్వీస్ కూడా తన వంతు పాత్ర పోషించింది. ఈ విషయం ఆ నలుగురు స్నేహితుల కుటుంబాలకు తెలియడంతో సమాచారం అందుకున్న వెంటనే అదృశ్యమైన నలుగురు స్నేహితుల బంధువులు కేదార్నాథ్కు బయలుదేరారు. పన్నెండున్నరకి ఉత్తరాఖండ్లోని ఆషికేష్కి చేరుకున్నారు. కొంతమందిని ఆషికేష్లోని ఆసుపత్రికి తీసుకువచ్చినట్టు అతనికి సమాచారం అందింది. అయితే వారి పిల్లల ఆచూకీ ఇంకా తెలియలేదు. అక్కడ సచిన్ను కూడా కలిశాడు. తన స్నేహితులను కాపాడుకోలేకపోయినందుకు సచిన్ చాలా విచారంగా ఉన్నాడు. కానీ మా పిల్లలు బాబా కేదార్నాథ్ ఆశ్రయానికి వెళ్లారని మన్ను తండ్రి అనురాగ్ అందరికీ ధైర్యం చెప్పాడు. వారి భక్తిలో నిజం ఉంటే వారి జీవితాన్ని ఆ మహాదేవుడు ఖచ్చితంగా రక్షిస్తాడని దీని ద్వారా తెలుస్తోంది. ఆ సంఘటన జరిగి ఇప్పుడు ఒకరోజు గడిచిపోయింది. అయితే నలుగురు స్నేహితుల జాడ మాత్రం ఇంకా దొరకలేదు. ఉదయం వచ్చేసరికి అందరూ ఆశలు వదులుకున్నారు.
ఇక అప్పుడే సైన్యం నుండి ఒక వార్త వచ్చింది. అందులో నలుగురు యువకులు మత్స్యకారుల ఉచ్చులో చిక్కుకున్నారని, వారిని గుర్తించడానికి వారి కుటుంబ సభ్యులు రావాలని పిలిచారు. వారు చాలా కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామంలోని ప్రభుత్వాసుపత్రికి చేరుకున్నారు. అక్కడ సుమిత్ శుక్లా, కృష్ణ పటేల్, మన్ను, చిరాగ్ అపస్మారక స్థితిలో పడి ఉన్నారు. కానీ ఆ మహాదేవుడి అద్భుతమేంటంటే వాళ్ళు పూర్తిగా క్షేమంగా ఉన్నారు. మందాకినీ నది వరద కారణంగా ఆ నీటిలో కొట్టుకుంటూ వెళ్లి ఈ గ్రామానికి వచ్చి పడ్డారని తెలిసింది. రాత్రివేళల్లో చేపలు పట్టేందుకు నది లోపల వలలు వేసినట్టు కొందరు మత్స్యకారులు తెలిపారు. ఉదయం ఆ ప్రదేశానికి చేరుకున్నప్పుడు వలలు చెట్టుకు ఇరుక్కుపోయి కనిపించాయని, అందులో ఈ నలుగురు యువకులు ఉన్నారని చెప్పారు. ఈరోజు మీ నలుగురు కుమారులు క్షేమంగా ఉన్నారు, అంతా ఆ మహాదేవుడు చేసిన గొప్ప అద్భుతం అన్నారు అక్కడి వారంతా. అయితే ఇప్పుడు ఎన్నో వేల మంది ప్రాణాలు కోల్పోవలసొచ్చింది. తన నలుగురు స్నేహితులు క్షేమంగా ఉండడంతో సచిన్ కూడా చాలా సంతోషించాడు. ఈ మొత్తం సంఘటన వెనక మన్ను తండ్రి అనురాగ్ కూడా కాపాడిన వారిలో ఉన్నారు. ఎందుకంటే అటువంటి అత్యవసర పరిస్థితిలో కూడా అతను తనను తాను నియంత్రించుకుని బాధపడకుండా మిగతా వాళ్ల కోసం సాయం చేశాడు. రెండు మూడు రోజుల పాటు ఆ నలుగురు స్నేహితులను వైద్యుల పర్యవేక్షణలో ఉంచారు. వాళ్ల పరిస్థితి మెరుగుపడిన తర్వాత తమ కుటుంబంతో కలిసి ఘజియాబాద్ వెళ్లాడు. ప్రతి సంవత్సరం భారీ వర్షాల కారణంగా కేదార్నాథ్ ధామ్ అత్యంత ప్రమాదకరంగా మారుతుంది. ఎన్డీఆర్ఎఫ్ సేవా సిబ్బంది వాళ్ల ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ప్రజల ప్రాణాలను రక్షిస్తూ ఉంటారు. వారిని కూడా అందరూ అభినందించారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు రెండు అవతారాలు నరనారాయణులు బదరికాశ్రమ పవిత్ర భూమిలో తపస్సు చేస్తూ భూమి నుంచి ఉద్భవించిన శివలింగాన్ని పూజించారు. వారి భక్తికి మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై వారికి వరమిచ్చాడు. ఏం కావాలో కోరుకోమన్నాడు. కేదార్నాథ్లో జ్యోతిర్లింగంగా శాశ్వతంగా ఉండాలని నరనారాయణులు కోరుకున్నారు. దీంతో పరమశివుడు జ్యోతిర్లింగంగా కేదార్నాథ్లో కొలువయ్యాడు. ఓ పౌరాణిక కథలో కేదార్నాథ్ ప్రస్తావన ఉంది. పురాణాల ప్రకారం రాక్షసుల నుంచి రక్షించమని దేవుళ్ళు శివుణ్ణి కోరుతారు. శివుడు కొమ్ములు కాళ్లతో తన కోపాన్ని రాక్షసులపై చూపడానికి ముందు కోడరుం అని అడుగుతాడు. దాని అర్థం ఎవరిని చీల్చాలి అని. ఈ సందర్భంలో పరమశివుడు శక్తివంతమైన ఎద్దు రూపంలో రాక్షసులను ఓడించి మందాకినీ నదిలో పడవేస్తాడు. ఈ పురాతన గాథ కేదారనాథ్ అనే శబ్ద ఉత్పత్తికి దారితీస్తుంది. ఇది సంస్కృత పదం కోదరం నుంచి ఉద్భవించింది. కేదారనాథ్ ఆలయం మరో ప్రత్యేకత శివలింగం. ఇది శివుని రూపంగా భక్తులు పూజిస్తున్నారు. సహజమైన రాతి నిర్మాణంతో ఉంటుంది. మూడు పాయింట్ ఆరు మీటర్ల ఎత్తు, ఐదు పాయింట్ ఏడు మీటర్ల చుట్టుకొలతతో భక్తులకు దర్శనమిస్తోంది. కేదార్నాథ్ ఆలయంలో విలక్షణమైన శివలింగంతో పాటు దేవతల విగ్రహాలు కూడా చాలా ఉన్నాయి.
శివుని సదాశివ రూపంలో శంకు ఆకారపు రాతితో ఉన్న విగ్రహం సుమారు మూడడుగుల పొడవుంటుంది. ఆలయ సముదాయంలో ఉమాదేవి, గణేశుడు, నంది సహా ఇతర దేవతల విగ్రహాలున్నాయి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.